హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome to our channel Organic Family. ఇది మన Organic Family యొక్క naturopathic stall అండి. మన స్టాల్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ భగాయత్లో phase 2 nursery 2 open gym వద్ద శిల్పారామం రోడ్లో, మిని శిల్పారామం రోడ్లో ఉంటుందండి. మన దగ్గర 20 రూపీస్ నుంచి మొదలుకొని 110 రూపీస్ వరకు జ్యూసెస్ లభిస్తాయి. Regular, mini, regular, special, special plus అంటే క్విక్ రిలీఫ్ అండి. ఇవన్నీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఇవన్నీ లభిస్తాయి. మన దగ్గర తేనె, నెయ్యి, పసుపు అన్నీ ఆర్గానిక్గా లభిస్తాయి. గోధుమ గడ్డి, అతి ముఖ్యమైన గోధుమ గడ్డి మనకు ఆర్గానిక్గా లభిస్తుందండి. మన దగ్గర గ్రాసు, జ్యూస్ అన్నీ లభిస్తాయి. మేము ఈ సుజాత మిక్సర్ వాడతాము. దీంట్లో బూడిద గుమ్మడికాయ, క్యారెట్, బీట్రూట్, వీట్ గ్రాసు, మునగాకు. ఈ మునగాకు కూడా ఆర్గానిక్గానండి. ఏ రోజు ఆ రోజు తెంపుకొచ్చి మేము తయారు చేస్తాం లైవ్గా. ఇక్కడే జ్యూసెస్ తయారు చేసి ఇస్తాం. ఏ జ్యూస్ కావాలన్నా కూడా అక్కడే లైవ్గా చేసి ఇస్తామండి. ఈ లెమన్స్ కూడా మేము నాన్ ఫ్రోజన్ లెమన్స్ వాడతామండి. ఈ స్టాల్ చూడండి, ఇలా అరేంజ్మెంట్స్ ఉంటాయి. వేయింగ్ మిషన్ ఉంటుంది, ఫ్రీగా వెయిట్ చూసుకోవచ్చు. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికైతే బ్రహ్మాండంగా ఉంటుందండి. బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ వెహికల్స్ కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇదంతా కూడా వాకింగ్ చేసుకునే స్పాట్ అండి. దీని పక్కన వాకింగ్ ట్రాక్ కూడా ఉంటుంది. లింక్ మన అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నలుగురితో షేర్ చేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది.